ప్రభునందు ప్రియులారా, లోకరక్షకుడును మనందరికీ ప్రభు అయిన క్రీస్తు యేసు శ్రేష్టమైన ప్రశస్తమైన నామములో షలోం. ఈ సందర్భముగా శ్రీయేసు జన్మాన్ని తలస్తూ ఒక పాట, ఆ వచనం. శ్రీయేసుండు జన్మించె రేయిలో, శ్రీయేసుండు జన్మించె రేయిలో, నేడు పాయక బెత్లేహేమ ఊరిలో, నేడు పాయక బెత్లేహేమ ఊరిలో, కన్యా మరియమ్మ గర్భమందున, కన్యా మరియమ్మ గర్భమందున, ఇమ్మానుయేలనెడి నామమందున, ఇమ్మాను ఏలనెడి నామమందున, శ్రీయేసుండు జన్మించె రేయిలో, శ్రీయేసుండు జన్మించె రేయిలో, నేడు పాయక బెత్లెహేమయు రేలో, నేడు పాయక బెత్లెహేము ఊరిలో, మన కొరకొక్క శిశువు పుట్టేను, మన కొరకొక్క శిశువు పుట్టేను, ధరను మన దోషముల పోగొట్టాను, ధరను మన దోషములను పోగొట్టాను. శ్రీయేసుండు జన్మించె రేయిలో, శ్రీయేసుండు జన్మించె రేయిలో, నేడు పాయక బెత్లెహేము ఊరిలో, నేడు పాయక బెత్లెహేము ఊరిలో, అక్షయుండగు యేసు వచ్చేను, అక్షయుండగు యేసు వచ్చేను, మనకు రక్షణంబు సిద్ధపరచేను, మనకు రక్షణంబు సిద్ధపరచేను. శ్రీయేసుండు జన్మించె రేయిలో, శ్రీయేసుండు జన్మించె రేయిలో, నేడు పాయక బెత్లెహేమ ఊరిలో, నేడు పాయక బెత్లెహేమ ఊరిలో. హల్లెలూయా. షలోం.